గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సగటు మనిషిగా ప్రస్థానం, కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా ఎదుగుదల, అక్కున చేర్చుకునే మృదు స్వభావం, ఇంతే ఇంతింతగా సాగిన జీవిత ప్రయాణం, కొత్త పులకరింపులకు దారితీసేలా అడుగులు, వ్యక్తిత్వమే అభివృద్ధికి కొలమానంగా సాగిన తీరు, రంగం ఏదైనా ప్రజల పక్షమే, అభిమానులకే పట్టం. పుట్టింది బాపట్ల, పెరిగింది నెల్లూరు. అంతటి విలక్షణ వ్యక్తికి అపురూప అవకాశం దక్కింది. ఐక్యరాజ్య సమితి సదస్సులో పాల్గొనేందుకు ఆహ్వానం అందింది. ఆయన మరెవరో కాదు, కోట్లాది ప్రజల హృదయాల్లో చెదరని ముద్ర వేసుకున్న trend leader power star Pawan Kalyan. తెలుగునాట సంచలనం సృష్టించిన వారిలో మెగా బ్రదర్స్ ఒకరు. అంతటి ఖ్యాతిని తీసుకొచ్చిన వారిలో అగ్రనటులు చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు ఇంట్రెస్టింగ్ హీరోలు. ఇక సినిమా రంగం నుంచి వీరంతా రాజకీయ ప్లాట్ఫామ్ వైపు తొంగి చూశారు. తాజా పాలిటిక్స్ లో పవన్ కళ్యాణ్ కీ రోల్గా ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భాగస్వామ్యంలో దూసుకుపోతున్నారు. తాజాగా మే 22న అమెరికాలోని ఐక్యరాజ్య సమితి సదస్సులో పాల్గొనేందుకు పవన్ కళ్యాణ్ కు ఆహ్వానం అందింది. మన దేశం నుంచి నలుగురికి అవకాశం దక్కగా అందులో పవన్ కళ్యాణ్ ఒకరు. స్వార్థం లేని నాయకులకు మాత్రమే ఇటువంటి అవకాశం దక్కుతుందనేది ప్రస్తుతం తెలుగునాట సాగుతున్న చర్చ. ఎవరి పవన్ కళ్యాణ్? అయినా పుట్టుకేంటి? చరిత్రలో నిలిచేంతగా సాగిన ప్రయాణమేంటి? ప్రజల మనిషిగా కితాబులు అందుకుంటున్న కొణిదెల కళ్యాణ్ బాబు గురించి మనం టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగి కొణిదెల వెంకటరావు, అంజనాదేవి దంపతుల మూడవ కుమారుడు పవన్ కళ్యాణ్ 1968 సెప్టెంబర్ 2న బాపట్లలో జన్మించారు. 1984లో Nellore Saint Joseph English medium high స్కూల్లో 10వ క్లాస్ చదివారు. మార్షల్ ఆర్ట్స్ లో ప్రావీణ్యత సంపాదించుకున్నారు. కుంఫుతో పాటు కరాటే నేర్చుకున్న పవన్ కళ్యాణ్ బ్లాక్ బెల్ట్ అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి క్రెడిటబిలిటీ పవన్ కు కలిసొచ్చింది. ఇక 1996లో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేశారు. 1998లో పవన్ కళ్యాణ్ నటించిన తొలి ప్రేమ సినిమా హిట్ టాక్ అందుకుంది. తెలుగు భాష ఉత్తమ సినిమాగా జాతీయ ఫిలిం పురస్కారం అందుకుంది. తమ్ముడు, బద్రి, ఖుషి, జలసా సినిమాలతో అగ్ర హీరోల సరసన చేరారు. 2012లో నటించిన గబ్బర్ సింగ్ సినిమా పవన్ కు ఉత్తమ నటుడిగా పేరొచ్చేలా చేసింది. ఫిలింఫేర్ అవార్డు ఆయన్ను వరించింది. 2013లో అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది. నటుడిగా రాణిస్తూనే ప్రొడ్యూసర్ అవతారమెత్తాడు. Anjana productions, Pawan Kalyan creative works బ్యానర్లపై పవన్ సినిమాలను నిర్మిస్తున్నారు. 2008లో పవన్ రాజకీయ ఎంట్రీ ఇచ్చారు. అన్న మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యంలో యూత్ అధ్యక్షుడిగా హోదాలో కీలకంగా వ్యవహరించారు. అనంతరం జరిగిన పరిణామాలతో కాంగ్రెస్ లో ప్రజారాజ్యం విలీనం కావడంతో కొద్ది కాలం సినిమాలకే పవన్ ప్రాధాన్యత ఇచ్చారు. 2014 మార్చి 14న జనసేన పార్టీ పేరుతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ ప్రవేశించారు. ఇజం అనే పుస్తకాన్ని రాయడమే కాకుండా జనసేన సిద్ధాంతం కూడా ఇదేనంటూ అభిమానులు ప్రజల్లో తీసుకెళ్లేందుకు అధిక ప్రాధాన్యతనిచ్చారు. విభజన సమయంలో 2014 ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం నిర్వహించారు. ఏపీలో టీడీపీ అధికారం చేపట్టింది. అనూహ్యంగా 2019 ఎన్నికల నాటికి చంద్రబాబు సిద్ధాంతాలను విభేదించారు. రాజకీయ జవాబుదారీతనాన్ని కోరుతూ రాజమండ్రి చారిత్రక ధవళేశ్వరం ఆనకట్టపై కవాతు నిర్వహించారు. విద్య, వైద్యంతోనే దేశాభివృద్ధి అని భావించే పవన్ ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అండగా నిలిచారు. నిరసనలు, నిరాహార దీక్షలతో ప్రభుత్వంలో చైతన్యం తెప్పించారు. గ్రామాల్లో కూడా డయాలసిస్ కేంద్రాలను నిర్మించేందుగా పోరాటాన్ని తీసుకెళ్లారు. సమస్యలపై కేంద్ర బీజేపీతో సైతం కొట్లాడారు. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ప్రైవేటీకరించాలన్న కేంద్ర నిర్ణయాన్ని వ్యతిరేకించారు. కరువు పీడిత ప్రాంతం రాయలసీమ నుండి వలసలు వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు అండగా నిలిచారు. వారి నిరసన పాదయాత్రకు పవన్ కళ్యాణ్ నాయకత్వం వహించారు. 2019 ఎన్నికలలో రెండు తెలుగు రాష్ట్రాలలో వామపక్ష పార్టీలైన సిపిఐ, సిపిఎం, బిఎస్పీలతో కలిసి పోటీకి సై అన్నారు. 140 సెగ్మెంట్లలో పోటీ చేశారు. నాడు జరిగిన ఎన్నికల్లో రాజోలు సీటును గెలుచుకుని జనసేన బోణి కొట్టింది. అనూహ్యంగా భీమవరం, గాజువాక రెండు చోట్ల నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఓటమి పాలయ్యారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్ లో 6.78% ఓట్లను సాధించారు. తన పార్టీకి లభించిన 21 లక్షల ఓట్లతో చాలా మంది అభ్యర్థుల విజయాల్లో గేమ్ చేంజర్ గా నిలిచారు. నాడు అధికారం జగన్ దక్కించుకున్నారు. ఓవైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలు. ఈ రెండింటితో పాటు కొన్ని రికార్డులను కూడా పవన్ సొంతం చేసుకున్నారు. 2001లో ప్రముఖ పెప్సీ కంపెనీ పవన్ ను తమ బ్రాండ్ అంబాసిడర్ గా ప్రకటించింది. ఆ ఘనతను సాధించిన తొలి దక్షిణాది హీరోగా నిలిచిన క్రెడిట్ పవన్ వశమైంది. ఇక 2017లో చేనేత వస్త్ర పరిశ్రమను ప్రోత్సహించే క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలకు పవన్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేందుకు అంగీకరించారు. 2017లో బోస్టన్ లో హార్వర్డ్ యూనివర్సిటీలో నిర్వహించిన ఇండియా కాన్ఫరెన్స్ లో పవన్ ప్రసంగించారు. నేను పెద్దగా చదువుకోలేదని, కానీ సమాజంపైనే నా ఫోకస్ అంటూ సభాముఖంగా చెప్పారు.
2017 నవంబర్లో ఇండో యూరోపియన్ బిజినెస్ ఫోరం నుండి గ్లోబల్ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్నారు. ఇక వ్యక్తిగత జీవితంలో పవన్ ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. నందిని, రేణు దేశాయిలను వివాహం చేసుకుని వ్యక్తిగత కారణాలతో విడిపోయారు. అనంతరం రష్యా నటి అన్నా లెజినేవాను పెళ్లి చేసుకున్నారు. 2019 నుంచి పవన్ తన పొలిటికల్ స్పీడ్ పెంచారు. వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టారు. అక్రమ మైనింగ్, నిరుద్యోగం, ప్రతీకార దాడులపై తీవ్ర స్వరంతో గళమెత్తారు. ఒక దశలో అధికార వైసీపీ వెన్నులో చలి పుట్టించారు. దీంతో పవన్ కళ్యాణ్ ను బలహీనపరిచేలా జగన్ అండ్ టీం వ్యవహరించారు. అయినా నిగ్రహంతో వాటిని ఎదుర్కొన్నారు. రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేని వైసీపీ ప్రభుత్వం ఆయన పర్యటనల్లో సైతం ఆంక్షలు పెట్టినప్పటికీ బెదరలేదు, చెదరలేదు. సరికదా మరింత దూకుడు వ్యవహరించారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. బాధితులకు అండగా నిలిచారు. తన రాజకీయ పర్యటనల్లో కూడా దేశ సైనికతను, ఆధ్యాత్మిక చింతనను తీసుకొచ్చారు. తాను తలపెట్టిన ఆ వారాహి యాత్ర స్టిల్ కంటిన్యూ. పుస్తకాలతోనే విజ్ఞానం అనే మాటలు పవన్ కు బాగా కనెక్ట్. పేరొందిన రచయితలను ఆయన ఫాలో అవుతుంటారు. Nelson Mandela long walk to freedom తో పాటు వనవాసి, గడ్డి పరకతో విప్లవం, అలానే తాకట్టులో భారతదేశం, ఇలా ఎన్నో. పవన్ కళ్యాణ్ ఎక్కువగా మార్టిన్ లూథర్ కింగ్ పుస్తకాలను ఇష్టపడతారు. ఇక ఆ ప్రభావం ఆయన్ను కొన్ని సంవత్సరాల పాటు వెంటాడిందని కూడా అప్పుడప్పుడు తను మాట్లాడే మాటలతో తెలుస్తుంది. జనసేన పార్టీ ఏర్పాటుతో కష్టపడి సంపాదించిన మొత్తాన్ని సైతం ఖర్చు పెట్టేందుకు కూడా పవన్ కళ్యాణ్ వెనకాడలేదు. కౌలు రైతు భరోసా, క్రియాశీలక కార్యకర్తలకు ప్రమాద బీమాను స్వయంగా చెల్లించారు. అనుకోని ఘటనలతో ఎన్నో కుటుంబాలకు జీవనాధారంగా ఉండేలా చేయందించారు. దాన ధర్మాలు చేసేందుకు పవన్ కళ్యాణ్ చేయి ఎప్పుడూ ముందుంటుంది. కేంద్రీయ సైనిక బోర్డుకు కోటి రూపాయలు, తెలుగు రాష్ట్రాల సీఎం సహాయ నిధికి కోటి, హిందువుల పవిత్ర ఆలయంగా విరాజిల్లుతున్న రామ మందిరం నిర్మాణంలో తన పాత్రను చూపించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కు 30 లక్షల రూపాయలను విరాళంగా అందించారు. గత 5 ఏళ్లలో 20 కోట్ల రూపాయలను విరాళాలుగా అందించి సామాన్యుడి మన్ననలు ఇట్టే అందుకున్నారు. యాక్షన్, సెంటిమెంట్ ఒకటేంటి, ఏ పాత్రలోనైనా ఇట్టే ఇమిడిపోయే పవన్ కళ్యాణ్ వాహన ప్రియుడు. హార్లే డేవిడ్సన్ బైక్, అలానే Benz Maybach, Range Rover sports కార్లు అంటే భలే మోజు. జనసేన పార్టీకి కార్యకర్తలు కాదు, వారంతా సైనికులు అంటూ అభిమానాన్ని మరింతగా అందుకున్న పొలిటికల్ లీడర్ పవన్. అంతేనా, ఏనాడు ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడు, బాధ్యతగా వ్యవహరించమని పదే పదే విజ్ఞప్తి చేసే పవన్ 2024 ఎన్నికల్లో కొత్త స్ట్రాటజీ ఎన్నుకున్నారు.
చంద్రబాబుతో మళ్లీ జతకట్టారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా ఎన్డీఏ కూటమి విజయం అందుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల అనంతరం అమెరికా ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించనున్న పవన్ కళ్యాణ్ కు ఆల్ the best చెబుదాం. దిగ్విజయంగా తిరిగి రావాలని కోరుకుందాం.